Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు గులాబీ పూలతో మంచి రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, ముఖ్యంగా ఆడపిల్లలకి. ఖచ్చితంగా ఈ వీడియో చూసి మీరు ఫాలో అవ్వచ్చండి. చాలా చాలా ఈజీ రెసిపీ అండి, సింపుల్గా అయిపోతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే ఆ టిప్స్ అన్నీ అర్థమవుతాయి. ఇలా ఒక పన్నెండు గులాబీ పూలను తెచ్చుకున్నానండి. ఇలా ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఇలాంటి కలర్ తీసుకోండి, ఇవి నాటు గులాబీ పూలు. ఇలా పింక్ కలర్లో ఉన్న గులాబీ పూలను తీసుకోండి. థిక్ పింక్ కలర్ ఉంది కదా, ఇలాంటి పూలను మాత్రమే తీసుకోవాలి ఈ రెసిపీకి. మీకు పెరట్లో పూలు అనేవి లేకపోతే మార్కెట్కి వెళ్ళినప్పుడైనా తెచ్చుకోండి. ఇవన్నీ కూడా ఒక బౌల్లో పెట్టేసుకున్నాం కదా, దాని నిండా వాటర్ పోసుకోవాలండి. పూలన్నీ ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే దానిలో ఉన్న దుమ్మంతా కూడా డస్ట్ అనేది ఉంటుంది కదా, అంతేకాకుండా చిన్న చిన్న పురుగులు లాంటివి కూడా వస్తూ ఉంటాయి. అలాంటి సాలి పురుగులు అవి ఏమీ రాకుండా వాటర్తో చక్కగా రెండు మూడు సార్లైనా కడుక్కోవాలండి. ఇలా వాటర్ దాని నిండా పోసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచారంటే పూలన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, తాజాగా కనిపిస్తున్నాయి చూసారా. ఇలా తాజాగా ఉన్న పూలతోనే మనం రెసిపీ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో వదిలేసి పూలన్నీ కూడా వాటర్లో వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మనం మొత్తం కూడా పూలన్నీ వాటర్లో ములిగే వరకు కూడా చేత్తో అలా ముంచుకుని నీట్గా శుభ్రంగా చేసుకోవాలండి. ఇలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, తాజాగా ఉన్న పూలను తీసుకుంటే రెసిపీ అనేది టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని వాటిని శుభ్రంగా వాటర్లో బాగా ములిగే వరకు క ముంచుకుని కడుక్కుని అలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. వాటర్ అనేవి ఏమీ రానివ్వద్దు, ఓన్లీ పూలను మాత్రమే తీసుకోండి. ఇలా ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో ఆప్షన్ ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కుక్ చేసి వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది, ఓపెన్ చేసుకుని చూసుకోవచ్చు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పూలు. ఇవి మా పెరట్లో ఉన్న పూలండి. ఒక డజన్ పూలు తీసుకున్నాను నేను. అలా పూలు తీసుకోండి, మీకు ఎన్ని అనుకూలంగా ఉంటే అన్ని పూలు తీసుకోండి. కొంచెం ఖాళీ దొరికిందంటే ఆడపిల్లలందరూ కూడా బ్యూటీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతూ ఉంటారు కదా, బ్యూటీ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ఉంటారు కదా, వారికి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందనే ఆలోచనతో ఇలా పెడుతున్నానండి. మీరు ఖచ్చితంగా ఈ టిప్ని టిప్స్ అన్నీ చూసి తెలుసుకుని మీరు ఖచ్చితంగా ఇంట్లో ఫాలో అవ్వండి, మీకు చాలా హెల్ప్ అవుతుందండి ఇది.
అలా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక చేత్తో కాడను పట్టుకోండి. ఆ తొడిమెను పట్టుకుని ఆ పెటల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఆ పూరేకులన్నీ కూడా అలా ఓపెన్ చేసుకొని కట్ చేసుకుని అలా పెట్టుకోండి. కాడలు అనేవి పక్కన పెట్టేసుకోండి, కాడలు మనం తీసుకోకూడదు. ఆ తొడిమలన్నీ కట్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. ఆ రేకులతో మాత్రమే మనం రెసిపీ చేయబోతున్నాం. ఇప్పుడు ఒక వేరొక ప్లేట్ తీసుకొని ఈ పూరేకులన్నీ కూడా దాంట్లో పెట్టేసుకోండి. ఎందుకంటే ఆ ప్లేట్లోకి కొన్ని వాటర్ ఉంటూ చేరుతూ ఉంటాయి, చేరతాయి పువ్వులతో పాటు కొన్ని వాటర్ వస్తాయి కాబట్టి ఆ రేకులన్నీ కూడా వేరొక ప్లేట్లో పెట్టుకోండి. వాటర్ అనేవి అస్సలు రాకూడదండి. వాటర్ లేకుండా ఈ రెసిపీ తయారు చేసుకోవాలి. ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మీరు మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చూపించబోయే టిప్స్ అన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి, ఫాలో అవ్వచ్చు. ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా, వాటర్ లేకుండా. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఆర ఆరపెట్టుకోవాలి. తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, కాటన్ క్లాత్ తీసుకుని దానిలోకి ఈ పూరేకులన్నీ కూడా వేసేసుకోండి. ఆ గులాబీ రేకుల్ని దానిలో వేసేసుకుని బాగా తుడుచుకోవాలండి. వాటిని తడి అనేది ఏమీ లేకుండా బాగా తుడుచుకోవాలి. ఇలా శుభ్రం చేసుకోవాలి. ఎండలో ఆరపెట్టడం అనేది చేయకూడదండి. ఇలా మనం ఇంట్లోనే క్లాత్తో తడి తడి అంతా లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. ఎండలో పెట్టుకోకూడదు, ఇంట్లోనే ఆరనివ్వాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చివరిగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఉంటూ ఉంటారు కదా, బ్యూటీ టిప్స్ ఫాలో అయ్యే ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ గులాబీ రేకులన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేవి అస్సలు పోయకూడదు. ఓన్లీ రేకులు మాత్రమే గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. అదంతా ఒక బౌల్లోకి పెట్టేసుకోవాలి. ఆ గులాబీ రేకుల పేస్ట్ అనేది ఎంత క్వాంటిటీలో వచ్చిందో సేమ్ అదే క్వాంటిటీలో షుగర్ తీసుకోండి. పంచదార తీసుకుని చూపిస్తున్నాను కదా నేను. మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. సేమ్ క్వాంటిటీ ఉండాలండి. ఇది ఒక పావు కప్పు వచ్చింది. నేను పన్నెండు పూలతో చూపించాను, కానీ ఆ పేస్ట్ అనేది కొంచెంగానే వచ్చింది చూసారా. ఒక పావు కప్పు పేస్ట్ వచ్చింది. అదే పావు కప్పుతో పంచదార తీసుకోండి. అలా స్టవ్ వెలిగించుకుని గిన్నెలో ఆ పంచదార వేసేసుకుని కొంచెంగా వాటర్ పోసుకోండి, ఎక్కువ పోసుకోకూడదు. ఆ షుగర్ అంతా వాటర్లో మెల్ట్ అయ్యి బాగా పాకం వస్తుంది కదా. మనకి పాకం కరెక్ట్గా వచ్చిందో లేదో చాలా ఈజీగా తెలుసుకోవచ్చండి. మీరు కొంచెం సేపు పాకం కరిగించిన తర్వాత చిక్కదనం అనేది వస్తుంది కదా.
అలా చిక్కబడే వరకు కూడా ఉడికించుకోవాలి. షుగర్ సిరప్ అనేది గులా షుగర్ సిరప్ అనేది గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం చిక్కగా రావాలి. ఇలా కొన్ని గిన్నెలో వాటర్ తీసుకుని అలా షుగర్ సిరప్ని కొంచెం వేసి చూసుకున్నట్లయితే అదంతా ఒక ముద్దలా ఫామ్ అవుతుంది. వాటర్లో కలిసిపోకుండా ఇలా చిక్కగా వచ్చింది చూసారా. ఇలా ఒక ముద్దలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది వెనిగర్ బాటిల్ అండి. ఇది ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఎందుకంటే ఆ పంచదార పాకం అనేది ఎన్ని రోజులైనా కూడా గట్టిపడకుండా చక్కగా అలాగే పలుచగా ఉంటుంది. అలా పాకం పాకంగానే ఉంటుంది. ఇప్పుడు ఆ గ్రైండ్ చేసుకున్న గులాబీ పేస్ట్ని ఆ పాకంలో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఆ వెనిగరు ఈ గులాబీ పేస్ట్ కూడా పాకంలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. వెనిగర్ కానీ మీకు అందుబాటులో లేకపోతే ఒక నిమ్మకాయ తీసుకుని దానిలో హాఫ్ బద్ద ఉంటుంది కదా, అది కట్ చేసుకుని దాని రసం మొత్తం పిండుకోవాలండి. అప్పుడైనా కూడా ఈ గులాబీ పాకం అనేది గట్టిపడకుండా ఎప్పటికీ అలా ఫ్రెష్గానే ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్నాం కదా, దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ తేనె వేసుకోవాలి. ఇలా రెడీ అయిన గులాబీ పాకాన్ని ఒక గాజు సీసాలో కానీ ఒక స్టీల్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇది వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. కానీ మనం చేసుకున్న పేస్ట్ కొంచెమే కదా, త్వరగానే అయిపోతుంది. ఎప్పటికప్పుడు మీరు కావాల్సినప్పుడల్లా ఇలా ఫ్రెష్గా రెడీ చేసుకుని పెట్టుకోండి. మీ అందరికీ ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఇలా చేసుకుని పెట్టుకున్న గులాబీ లేహ్యాన్ని మనం మార్నింగ్ బ్రష్ చేసుకున్న వెంటనే కూడా ఒక్కొక్క స్పూన్ డైలీ తీసుకోవాలండి. అలా తింటూ ఉంటే స్లోగా మీ బ్యూటీ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది, గ్లో అనేది వస్తుంది ఫేస్లో. ఈ రెసిపీ అనేది మీరందరూ ఖచ్చితంగా ఫాలో అవుతారని అనుకుంటున్నానండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.